ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం ఆత్మ సంతృప్తి అంటే తెలుసుకుందామా ఇవాళ. భూలోకంలో ఒక మహారాజు జనరంజకంగా పాలించాడు, పుణ్యకార్యాలు చేసేవాడు. మరణానంతరం తాను స్వర్గానికి వెళ్ళాల వెళ్తానని, అక్కడ బంగారు కొండపై తన పేరు శాశ్వతంగా చెక్కి ఉంటుందని నమ్మాడు. చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు. తన పేరు చూసుకోవాలని ఆత్రతతో ఆ కొండ దగ్గరకు వడివడిగా వెళ్ళాడు. అంటే తొందర తొందరగా వెళ్ళాడనమాట. దానిపై తన పేరు లేదు. విచారంగా ఉన్న అతన్ని చూసి అక్కడి భటుడు నవ్వుతూ, ఏదో ఒక పేరు చెరిపి నీది రాసుకో అన్నాడు. మహారాజు ఆశ్చర్యపోయాడు. ఆ పని చేస్తే తరువాత వచ్చిన వాడు నా పేరు కూడా చెరిపేస్తాడు. అంటే నా పేరు కొన్నాళ్లకు భూలోకంలో వినిపించదు, స్వర్గంలో కూడా కనిపించదు. ఇన్నాళ్ళు మంచి పనులు చేసి ఫలితం ఏంటి అనుకున్నాడు. మంచి పనులు చేస్తే స్వర్గం, చెడు పనులు చేస్తే నరకం లభిస్తుందని పారి మార్ధ పారమార్థక చింతన ఉన్నవాళ్ళు నమ్ముతారు. ఆ నమ్మకం మంచి పనులు చేయడానికి ప్రేరణ ఇస్తుందని భావించారు పూర్వీకులు. చీ చీకట్లో ఆడు ఆడుకుంటున్న పిల్లల్ని ఆట మానేయమంటే ఒక పట్టాన వినరు. అందుకని చీకట్లో దెయ్యాలు తిరుగుతాయి, ఆట ఆపి రండి అనేవారు. దెయ్యాలు అనగానే భయపడి ఎవరింటికి వారు వెళ్ళిపోయేవారు. దెయ్యాలు లేవని తెలుసు. చీకట్లో పురుగు పుట్ర ముళ్ళు రాళ్ళు ఉండొచ్చు. పిల్లలు వాటిని భయపడరు. అందుకని దెయ్యం పేరు చెప్పేవారు. దీన్ని అర్థవాదం అంటారు. ఎలా చెప్పారని కాకుండా ఏ ఉద్దేశంతో ఏ అర్థంతో చెప్పారో గ్రహించడమే అర్థవాదం. పురాణాల్లోని ప్రతి కథ వెనుక అర్థవాద దృక్పథం ఉంటుంది. మనస్తత్వాలను బట్టి మనుషులు రెండు రకాలు స్వభావాలను చెందుతారు. ఏం జరిగినా మన మంచికే అనుకునేవాళ్ళు, ఏం జరిగినా మన సంచిలోనే వేసుకుందాం, ఏం దొరికినా మన సంచిలోనే వేసుకుందాం అనుకునేవాళ్ళు కొందరు. బయట ఎలా ప్రవర్తించినా లోపల మనుషులు వేరు. గౌరవ మర్యాదల కోసం మంచివారిగా ముద్ర వేయించుకోవడానికి చూస్తారు. నిజంగా స్వభావమే మంచి అయితే ఫర్ పర్వాలేదు. కానీ సహజ స్వభావాన్ని దాచుకుని కనిపించని తప్పులు చేస్తూ బయటకి మంచివాళ్లుగా నటిస్తూ ఆత్మవంచన చేసుకోవడం ప్రమాదకరం. మన ఆయుష్ స్వల్పం, పైగా అనిశ్చితం. ఈ కొద్ది కాలంలో ఎదుటి వారికి ఉపయోగపడే పనులు చేయాలి. ఆ పనులు ఆత్మసంతృప్తి నివ్వాలి తప్ప గుర్తింపు కోసం ఆరాటపడకూడదు. వృత్తి ప్రవృత్తుల రీత్యా నువ్వు ఎవరైనా కావచ్చు, కానీ సమాజానికి ఏం చేశావనేది ముఖ్యం. చేసిన మంచి పనులు పది మందికి తెలుపొచ్చు, కానీ కేవలం పది మందికి చెప్పుకోవడానికి ఏదీ చేయకూడదు. మరణానంతర జీవితం బంగారు కొండపై పేరుండటం కేవలం నమ్మకం. ఇక్కడ ఉన్నంతకాలం గొప్పగా బ్రతకడం మాత్రమే మన చేతుల్లో చేతల్లో ఉంటుంది. ఈ క్షణమే మనది అనుకుని తృప్తిగా ప్రయోజనకరంగా బ్రతకడమే మన పేరుకు సార్థకం. చూసారండి, మన పేరుకి సార్థకం ఎలా తెచ్చుకోవాలో మంచి పనులు చేస్తూ. మనం కూడా మంచి పనులు చేయటం మొదలు పెడదామా? ఓం నమో నారాయణాయ.